ఇప్పుడు స్వాతి నక్షత్రంలో జన్మించినటువంటి వారి గుణగణాలను గురించి చూద్దాం. స్వాతి నక్షత్రాధిపతి రాహు. స్వాతి నక్షత్ర నాలుగు పాదాలు కూడా తులారాశిలో ఉంటాయి. కనుక ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు రాహు ప్రభావంతో కల్పనాశక్తి, శుక్ర ప్రభావంతో సౌందర్యారాధన కలిగి కళారంగంలో ప్రభావం చూపగలిగి ఉంటారు. స్వాతి నక్షత్ర జాతకులు శాస్త్రజ్ఞులుగా మేధా సంపత్తిని కలిగి ఉంటారు. వీరు శాస్త్రజ్ఞులుగా, అధికారులుగా, మేధావులుగా రాణిస్తారు. స్వాతి నక్షత్రం రే దేవగణం కనుక ధార్మికత, సాత్విక గుణం కలిగి ప్రవర్తిస్తారు. శుక్రుడి ప్రభావం కారణంగా వీరు కళలను ఆరాధిస్తారు. ఈ నక్షత్ర జాతకులు చిన్న వయసులో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు కొన్ని సమస్యలను ఎదుర్కొన్న యుక్త వయసులో మంచి అభివృద్ధిని సాధిస్తారు. కష్టకాల పరిమితి నక్షత్ర పాదాలను అనుసరించి తగ్గుతూ ఉంటుంది. బాల్యంలో విద్యాభ్యాసానికి కొన్ని ఆటంకాలు ఎదురైనా పట్టుదల వహిస్తే మంచి ఫలితాలను సాధించవచ్చు. యుక్త వయస్సులో గురుదశ వస్తుంది కనుక ఆర్థికంగా, సామాజికంగా మంచి అభివృద్ధిని కలిగి సాధిస్తారు. శని ఈ రాశిలో ఉచ్చస్థితిని పొందుతాడు కనుక గోచారరీత్యా శని నాలుగు ఐదు స్థానాల ఆధిపత్యం కారణంగా శనిదశ కూడా వీరికి బాగా యోగిస్తుంది. బుధుడికి ఇది మిత్రరాశి కనుక గోచారరీత్యా బుధుడు నవమ స్థానాధిపత్యం వహించి యోగకారకుడవుతాడు కనుక బుధదశ కూడా వీరికి యోగిస్తుంది. శుక్ర రాహువుల ప్రభావం, చంద్రుడి శుక్రస్థాన స్థితి కారణంగా సాత్విక గుణం కారణంగా ఈ రాశివారు కళారంగ ప్రవేశం చేస్తే సుస్థిరతను సాధించి రాణించే అవకాశాలు ఎక్కువ. బాహ్యంగానూ గుప్తంగానూ వీరికి శత్రువులు ఉంటారు. బాహ్యాకర్షణ, అంతర్గత ఆకర్షణ కలిగి ఉంటారు. మార్గదర్శకమైన నడవడిని వీరు కలిగి ఉంటారు. కళాత్మకమైన వస్తు సేకరణ కూడా వీరు చేస్తారు. ఇతరుల అసూయకు లోనవుతారు. అకారణమైన నిందలకు కూడా వీరు గురవుతారు. ఒకవైపు వాదనలు విని ఏకపక్ష నిర్ణయాలు తీసుకునే కారణంగా వీరు అనేకులను దూరం చేసుకుంటారు. దానివలన కూడా కొంత నష్టపోతారు. నిర్ణయాలు తీసుకునే విషయంలో సమాజాన్ని అస్సలు పట్టించుకోరు. సరి అయిన నిర్ణయాలు తీసుకోని కారణంగా కొన్ని సమస్యలను ఎదుర్కొన్నా కూడా వీరి అభివృద్ధి మాత్రం కుంటుపడదు. దాతృత్వం ప్రోత్సహిస్తారు, కానీ దానగుణం చాలా తక్కువ. ధనం పొదుపుగా ఖర్చు చేస్తారు. జలకారకుడైన శుక్రుడి ప్రభావం వీరికి విదేశీయానం, విదేశీ విద్య, విదేశీ ధనార్జనను కలిగిస్తుంది.